హర హర మహదేవ శంభో శంకర. ఏదైనా ఒక మంచి మాట చెప్పే ముందు ఇలా చెప్పడం నాకు అలవాటు. సో ఫన్నీగా చెప్పాలనుకున్నాను కానీ ఎందుకో మనసు ఒప్పట్లేదు. శ్రీవర్షిని అఘోరి, మమ్మల్ని ఎవరూ విడదీయలేరు, విడదీస్తే నాశనం అయిపోతారు. ఇది అఘోరి చెప్పిన మాట. ఈవిడ నా శిష్యరీకం కోరుకుంది. ఆ హరహర మహాదేవుడే మహాశివుడే నా వద్దకు పంపించాడు. ఈవిడని ఎవరైనా తీసుకెళ్ళిపోతే వాళ్ళు భస్మం అయిపోతారు, పోదు నా శాపం ఊరికే పోదు అంటాడు ఈ అఘోరిగాడు. తీసుకెళ్ళి బొక్కలు వేసిన వాళ్ళు గుద్దితే అన్నీ బయటకు వచ్చేస్తాయి. నేను అఘోరిని కాదురా బాబు, మామూలు మనిషిని, పైత్యం ఎక్కువ ఇలా చేస్తున్నాను అని ఒప్పేసుకుంటాడు. ఇప్పుడు శ్రీవర్షిని, ఈ అమ్మ బీటెక్ చదువుకుంది. వీళ్ళ నాన్న నా కూతురు రాకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అని చెప్తున్నాడు. మరణం వరకు వెళ్ళారు. ఎందుకంత? ఒకవేళ కూతురు చెడ్డదైనా కూడా, కూతురు ప్రవర్తన బాగాలేకపోయినా కూడా పోతే పోయిందిలే నాలుగు రోజులు ఏడ్చి ఉందామని అనుకోవచ్చు కదా. ప్రాణం తీసుకునేటంత ధైర్యం చేశాడు అంటే ఎంత ప్రేమ ఉంది తన కూతురు మీద. టిల్ now ఇప్పుడు కూడా ఒక అఘోరి బాబాతో లేచిపోయింది వెళ్ళిపోయింది అని ఊర్లో వాళ్ళందరూ నానా మాటలు అనుకుంటుంటే ఆ తండ్రి పడే వేదన. ఫోన్ కాల్లో మాట్లాడిస్తే నువ్వు పర్సనల్గా ఫోన్ చేయి, నేను ఇంట్లోంచి వెళ్ళిపోయి నాలుగు రోజులైతే నాలుగు రోజులు ఎందుకు ఫోన్ చేయలేదు నాన్న, నువ్వు నువ్వు అసలు నా తండ్రివే కాదు అంటుంది శ్రీవర్షిని. ఇత్తన్ని తీసుకొచ్చి బొక్కలేయాలి, బొక్కలు వేసేసి సర్ఫులు నానబెట్టి కొట్టాలి, అప్పుడు అన్నీ సర్దుకుంటాయి. ఇలా చూస్తూ ఉంటే కేసులు నమోదు చేసుకొని దర్యాప్తులు చేస్తూ ఉంటే ఏమీ జరగదు. వాళ్ళు ఇలాగే తిరుగుతుంటారు. Thank you.